నాకు మర్చిపోగలడు అంటే నేను పెళ్లి పీటలు చెక్కినానే బాబా, నువ్వు మర్చిపోగలవు. నేను చెక్కిన పీటల మీద నా కూర్చుంటావు నువ్వు, అర్ధ గంట సేపు కూర్చోవాలి. నీ పని మీద నువ్వు ఉంటావు.
నువ్వు రికార్డింగ్ చేయు, యూట్యూబ్లో పెట్టు. రికార్డింగ్ చేసి రెండు మూడు వీడియో తీసిన చూసిన నీ వీడియో రెండు మూడు వీడియో చూసి
మాకు భయం అవుతుంది. ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఈరోజు డేట్ వచ్చేసి వచ్చేసి ఐదు తారీఖు సోమవారం. టైం అయితే ఎనిమిది అవుతున్నది. పనికి పోవాలి ఈరోజు. ఏమే తాత అయిందా లేదా చాయ్ టిఫిన్?
అయింది.
దున్నినావా చేనులు? మా అత్త కూడా అయిపోయింది, మొత్తం దున్నుడు అయిపోయింది. దబ్బుని దబ్బుని స్టార్ట్ దాకా వస్తలేదు ఇది.
ఆడ పెద్ద మనిషి ఉన్నది,
ఇప్పుడు స్టార్ట్ అయింది. నాకు అర్ధ గంట గంట ఉంటుంది రెస్ట్ అంతే. అందుకోసమని ఇక అక్కడ ఇక్కడ తిరుగుతా అంతే.
ఆడ పోయి పని చేస్తారు.
తినాలి కదా, తినేసి పోవాలి.
అప్పు రోజు పోవాలి. ఒక రెండు రోజులు అంటున్నావు, రెండు రోజులు పోతున్నావు, ఆ పైసలు బరకత అవుతాయి.
ఏ రోజు పోతున్నాను. ఏమైంది అల్లు కొడుక? ఏమైంది బిడ్డ
ఇప్పి ఇప్పిస్తుందా?
ఏడుస్తున్నానికి? తినాలి, తినేసి చాయ్ తాగాలి. సరే ఇప్పుడు గుడికాడికి అయితే పోతున్నాం.
తినలే, తినాలి,
పనికి ఇప్పుడు పనికి పోవాలి. నిన్న సెలవు తీసుకుంటే ఒక్కరో
పని పోవాలి, నీ ఛాయ్ తాగాలి. ఎందుకో ఇప్పుడు నీ ఛాయ్ తాగాలనిపిస్తుంది నాకు.
ఒక్కరోజు సెలవు తీసుకుంటే పెయ్యి బర్రు అవుతుంది ఇక.
బరువు కాదు నాకు. రెండు నిన్న ఒక్కరోజు పని లేకపోతేనే పిచ్చి లేచిపోయింది నాకైతే.
ఇక ఆవిళ్ళు వస్తున్నాయి. ఇప్పుడు నిర్దో నిద్ర వస్తుంది. పనికి పోయినప్పుడు ఏమైనా చేస్తాం, నిన్న వందమంటే నిద్రనే రాలేదు. అట్లయితే ఒక్కోసారి. ఇప్పుడైతే తిన్నా టమాటా పప్పు. టిఫిన్ చేద్దాం అనుకున్నా కానీ ఇబ్బంది, కండ్లకైంది అనుకో. ఇక పత్యం చేయాలి.
మంచి వీడియో, మంచి వీడియో.
ఏ ఏమైనా అట్లా కటింగ్ బాగా చేయించింది మా తాత.
ఏమంటారు?
చెప్తా లేపుతున్నాడా ఫోన్ చేస్తే? ఏం అబ్బాయి నువ్వు ఏమైంది?
ఏం కాలే అన్న, ఏమే
దూది పీరాలి. పదకొండు గంటల కల్లా వచ్చేసిన రాత్రి.
ఈట చేసి పెట్టి
చేస్తా, చాలా తింటా. అలా వద్దు, నాకు వద్దు. సూపర్ లేరా? వద్దు. ఏం పీకుడు పని ఎందుకు, పైసలు పెట్టేది ఎందుకు? కరెంటు పోయింది. ఇప్పుడు నువ్వు కూర్చొని మంచిగా చేస్తున్నావు పని.
భూత్పూర్ ఎంపీటీసీ ఇన్నే.
ఏం బాగా అయింది? అవి భోజనం తిన్నా బాబా?
తిన్నా. అడిగిపోయినా.
మీరు పనికి పోయినా మళ్ళీ వాపస్ వచ్చిన. చల్ల బాగున్నది ఇక్కడ.
చూస్తున్నావా? చూస్తున్నావా?
ఇప్పుడైతే గేట్ కంచి అయితే వచ్చిన, సబ్బులు సరుకులు తెచ్చిన. మళ్ళీ పెట్రోల్ లేదు బండిలో, పెట్రోల్ వేసుకోవాలి. నీటి ఆవిరి అవుతున్నది అన్నో. ఈ ఎండలో తిరగాలంటే రామ్ చింతపండు అవుతున్నది. ఏమంటారు సాయంత్రం పూట దాకా తిన్నావాలే?
ఏం తెచ్చుకున్నావు?
చల్లదైనా సరే ఏం మళ్ళీ తాగకూడదు.
ఫ్రూట్ జ్యూసా?
మా అమ్మకి నేను తాగుతా కానీ ఇక
అవి వేస్ట్.
ఇప్పుడు ఫ్రిడ్జ్ తేవాలంటే పదిహేను వేలు కావాలి. పదిహేను వేలు మన దగ్గర ఉండే దరిద్రం. మనం జప్రగాలం ఇప్పుడు వచ్చినాక మాట్లాడదాం. మామూలు శని లేదు బావా, రూపాయి ఆమ్దాన్ లేదు కానీ మామూలు ఖర్చు లేదు. పొద్దుగాల నుంచి అయితే వెయ్యి రూపాయలు ఇడిపించిన, పిచ్చి తెంగుతున్నది.
ఏ పైసలు సరిపో
పెట్రోల్ లేకుండే పెట్రోల్ కొట్టించిన ఐదు వందలు.
ఎంత?
సబ్బులు సరుపులు కింద చిల్లరంటే ఇప్పుడు ఎన్ని ఉన్నాయో, ఎన్ని ఇప్పుడు ఎన్ని ఉన్నాయి, ఇక నలభై రూపాయలు మిగిలినాయి చూస్తే నలభై రూపాయలు మిగిలినాయి.
తొమ్మిది వందల అరవై వెళ్ళిపోయినాయి.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కూలి దండుగా అయిపోయి ఇట్లుంటది ఈ జమానాకు. రోజు పదిహేను వందలు సంపాదిస్తే పల్లెటూరు ఉంటే అప్పుడు నయం. పన్నెండు వందలు అయితే పక్కు ఉండాలి. పన్నెండు వందలు వెయ్యి రూపాయలు ఉంటేనే ఇరవై వేలు అప్పునా సరే ఈజీగా దింపగలుగుతాం ఈ ఖర్చు మీకు. పన్నెండు వేల జీతంకి చేస్తారు. మళ్ళీ హాస్పిటల్కి పోయినా
నాకు కూడా తక్కువ ముద్దులు మస్తు ఇస్తారా? రెండు మూడు వందలు
నువ్వు యాడ్ చేస్తావు మా దాంట్లో.
సంపాదించినట్లు ఎవరో సంపాదించ
నాకు బూతులు వస్తున్నాయి వీడియోలో. ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి అన్ని బూతులు ఎట్లుంది అట్లా పెడితే ఇక పన్ను రావాలి ఇక. పిచ్చి తెంగుతున్నాను నాకు. మళ్ళీ ఒక గంట అయినాక కలుగుతాను. నాకు మర్చిపోవాలి అంటే నేను పెళ్లి పీడలు చెక్కినానే బావా, నువ్వు మర్చిపోవాలి. కింద మీద కూర్చుంటావు నువ్వు, అర్ధ గంట సేపు కూర్చోవాలి. అది బేబీకర్ క్యాంటీన్ చెప్పు కొడుకు ఫస్ట్ నీకు కట్టరు. అందరు పెద్ద మనుషులు ఉన్నదే గట్ల అని మాకు భయం అవుతుంది. ఓ పోయి నాకు భయం అవుతుంది. ఆయన మొత్తం ఇక కొంగలు ఉంటున్నాయి సాయంత్రం పూట. కొంగలు ఉన్నాయన్న మొత్తం కారు మీద అంతే ఎట్లా బయట ఆవిడ పడుతుంది చూడ, నీ దానికి వదలనట్టుంది. ఆ దానికి అయితే ఎట్లా చేసింది ఏమో. ఓ వంద
మధ్యలో మధ్యలో పడే బండి బండి పోతుంది.
అయిపోతుంది, కట్ చేస్తా, కట్ అవుతుంది కదా.
ఏమంటుంది తాగాలి.
అట్లా కూడా పోవచ్చు అక్కడ నుంచి.
పోవచ్చు.
ఏం దాగి పడేసిర్రే ఇవన్నీ సీసాల సీసాలు, మా మామూలు సీసాలా యువన్ యువన్ దావా చేసిర్రు. ఎక్కడ దావతు ఆ కాటర్ల పైసలు అంటే మనకు నెల రెండు నెలల సంవత్సరం రీఛార్జ్ అవుతుండే ఫోన్ది. మార్కెట్ యార్డ్ పెద్దగా ఉంది అయ్యా. ఓ అమ్మో చాలా పెద్దగా ఉన్నది, డ్రమ్ములు ఉన్నాయి, మస్తు పెద్దగా ఉంది. చేసుకోవడానికి జాడ కట్టలేక పని చేస్తుందా? మంచిగా నూకేస్తే బొర్రిన కూడా ఏం కాదు. సూపర్ సూపర్ అవుతున్నది ఇక. ఇక పండుకో కూర్చో ఏదైనా నంబర్ వన్. గంట సేపు కూర్చున్నా, ఇంకెంత గంట కూర్చోవాలి. బేంతాం అబ్బాయిని పని చేయగానే హెడేక్ వస్తుంది.
పని చేయరు మరి.
చాయ్ తాగుతున్నా ఫ్రెండ్స్. ఈ చాయ్ అయితే మూడోసారి. ఇక్కడ బిడ్డ వీరు, హే వీరు, ఇక మామ ఇగో ఏ ఇక్కర్రా ఇక్కర్రా ఇగో ఏమన్నా ఇక్కర్రా మేకప్ దగ్గర మనసు మంచిగా అయినాయి, కోయనికి వచ్చినాయి.
దగ్గర పోతున్నావు.
ఇప్పుడే చేను కాడికి వచ్చిన పని ఉన్నప్పుడేమో చేయబుద్ధి కాదు, పని లేనప్పుడేమో చేనుల దిక్కు రావాలి చేయాలనిపిస్తుంది. ఇప్పుడేమో పని ఉన్నప్పుడేమో చేయబుద్ధి కాదు, పని ఎప్పుడెప్పుడు తప్పించుకుందామని కుందామని మనసు అనుకుంటది. ఒక్కోసారి అట్లా అవుతుంది. చేను కాడికి అయితే వచ్చినాయి ఇక చేనుల దిక్కు అయితే ఏమున్నది ఏం లేదు ఇక మొత్తం వాన పడితేనే ఇక పని సాగుతాయి మిరగం దాకా. చేను కాడికి అయితే వచ్చిన ఎంతగానో వర్షం పడ్డట్లు అనిపించింది, బండి తీసుకొని వచ్చిన. ఇంకా స్పీడ్కు కుక్క అడ్డం వచ్చింది, పడితే మొక్కలన్నీ దెక్కపోతుండే నాయి.
ఒక బిడ్డ కానీ ఒక తల్లి కానీ ఒక సన్న తెచ్చుకున్నా.
ఒక బిడ్డ కానీ ఒక తల్లి కానీ ఒక సర్పంచ్ వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు తీయాలి బాబు. అందరూ చూడండి, కష్టం నువ్వు ఎక్కడ మర్చిపోకండి సార్. మీ ఊరికి వచ్చాను, మా జిల్లా బిడ్డ చూసి సార్ ఇక్కడ నుంచి ఇక్కడ తీసా సార్ సలాకి ఊ తిరిగిపోయింది అలా నువ్వు అది ఉరిగిపోయిందిరా ముందే ఓరే కింద చూడరా. అది అట్లా గుచ్చకపోతే అందుకే నేను సపోర్ట్గా.
నోట్లో ఆడనే పెట్టు, తువాలు నోట్లో పెడతావు.
రాములు ఏ రాములు
ఏ ఆపదట్లే తప్ప మేము అందరం ఆ పుట్టుడికి అయితే చువ్వ తింటున్నాడు.
ఏ రాములు అలాగే
ఇంకా
సామాన్ తెగుతున్నా బా, సామాన్కి అవుతున్నా పెళ్ళు.
బెస్ట్ అంటే బెస్ట్. అరే ఇట్లా గిసాడు ఇంకా జరిగింది సన్నమున్నది అది. మీరు దాన్ని తీస్తారు చూడు, దాని దొరదండా అది తట్టు తీసిన పెండు ఇట్లా అని కూడా చేస్తున్నాడు.
ఓర్ని.
నాకు పుట్టు గుద్దలకెళ్ళి
ఉట్టు మీద పోస్తున్న పట్టుకుంది అక్కడికి.
పిచ్చలకెళ్ళి దిగుతుంది అది జర్ర దిగుతుంది.
ముంగడికి ఇంటికి వచ్చింది. స్వామి పైన పోతుంది.